చివరి దశకు బిజెపి సంస్థాగత ఎన్నికల ప్రక్రియ. మహబూబ్ నగర్ బీజేపీ జిల్లా అధ్యక్షుడు శ్రీనివాస్ రెడ్డి. మహబూబ్ నగర్ జిల్లాలో బీజేపీ సంస్థాగత ఎన్నికల ప్రక్రియ దాదాపుగా చివరి దశకు చేరుకుంది. జనవరి చివరి వరకు మహబూబ్ నగర్ జిల్లాలోని దేవరకద్ర, జడ్చర్ల, మహబూబ్ నగర్ అసెంబ్లీ నియోజకవర్గ పరిధిలోని వివిధ మండలాలకు సంబంధించిన బీజేపీ సభ్యత్వ కార్యక్రమం ముగియడమే కాకుండా పార్టీ నిర్మాణం కోసం కమిటీల ఏర్పాటుపై కూడా దృష్టి పెట్టింది. అందులో భాగంగా మహబూబ్ నగర్ జిల్లాలో బీజేపీ మండల పార్టీ అధ్యక్షులు నియామక ప్రక్రియ చివరి దశకు చేరుకుంది. ఇప్పటికే పలు మండలాల అధ్యక్షుల నియామకం పూర్తయింది. మరికొన్ని మండలాల అధ్యక్షుల నియామక ప్రక్రియ జనవరి చివరి వరకు బీజేపీ సంస్థాగత ఎన్నికల ప్రక్రియ పూర్తి అవుతుందని బీజేపీ మహబూబ్ నగర్ జిల్లా అధ్యక్షుడు శ్రీనివాస్ రెడ్డి వెల్లడించారు. జిల్లాలో మూడు అసెంబ్లీ నియోజకవర్గాల్లో బీజేపీ పార్టీ క్షేత్రస్థాయిలో బలమైన శక్తిగా సభ్యత్వాల ద్వారా నిర్మాణం అయిందని శ్రీనివాస్ రెడ్డి తెలిపారు. జిల్లాలో బీజేపీ సంస్థాగత ఎన్నికల ప్రక్రియ జాతీయ పార్టీ ఎన్నికల ప్రక్రియ నియమ నిబంధనల ప్రకారంగా కొనసాగిందని ఆయన తెలిపారు.
భారతీయ జనతా పార్టీ పార్టీ పరంగా సంస్థాగత నిర్మాణం కోసం సంస్థాగతంగా పార్టీ ఎన్నికలు జరుగుతున్నాయి. పార్టీ పరంగా జరిగేటువంటి మండల అధ్యక్షులతో పాటు జిల్లా అధ్యక్షుడు, రాష్ట్ర అధ్యక్షుల వరకు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా పార్టీ సంస్థాగతంగా నిర్మాణ కార్యక్రమాలు జరుగుతున్నాయి. అయితే మహబూబ్ నగర్ జిల్లాలో ఏ విధమైనటువంటి పార్టీ నిర్మాణ కార్యక్రమమైనా, అసలు ఉన్నటువంటి మండలాల అధ్యక్షుల నియామకమైంది, ఎంత సభ్యత్వమైంది, ఈ పార్టీ సంస్థాగత నిర్మాణం ఏ విధంగా జరుగుతుందనే మహబూబ్ నగర్ జిల్లా అధ్యక్షుడు, బీజేపీ జిల్లా అధ్యక్షుడు శ్రీనివాస్ రెడ్డి గారు ఉన్నారు. ఆయన అడిగి తెలుసుకుందాం. సార్, మహబూబ్ నగర్ జిల్లాలో పార్టీ నిర్మాణంగా ఏ విధంగా సభ్యత్వాలు అయినాయి, క్రియాశీల సభ్యులు ఎంతమంది ఉన్నారు, అదేవిధంగా ఇప్పుడు జరుగుతున్నటువంటి సంస్థాగతంగా మండలాల అధ్యక్షుల ప్రక్రియ ఏ విధంగా నడుస్తుంది?
గత మూడు నెలల నుంచి కూడా సంస్థాగత ఎలక్షన్స్ ప్రక్రియ ప్రారంభమైంది. ముందుగా మెంబర్షిప్ విషయంలో ప్రతి కార్యకర్త కూడా, ప్రతి నాయకుడు కూడా ప్రతి బూతుకు తిరిగి మెంబర్షిప్ చేయించడం, ఆ విధంగా ఈ యొక్క పాలమూరు జిల్లాలో మూడు కాన్స్టిట్యున్సీలలో కలిపి దాదాపుగా డెబ్బై ఐదు వేల పైచిలకు సాధారణ సభ్యత్వం చేయడం జరిగింది. దాంట్లో యాక్టివ్ మెంబర్షిప్ వంద పైన వంద పైచిలకు చేసినటువంటి వ్యక్తులు దాదాపుగా ఐదు వందల పైన క్రియాశీల సభ్యులుగా ఉన్నారు. దాని తర్వాత మెంబర్షిప్ ప్రతి బూత్కైన సందర్భంగా ముందుగా బూత్ కమిటీలు వేయడం జరిగింది. ఆ విధంగా దాదాపుగా ఇరవై మూడు మండలాలకు గాను పాలమూరు జిల్లాలో పద పద్దెనిమిది మండలాలు ఇప్పటికే ప్రతి బూత్లో కూడా కమిటీలు వేసి బూత్ కమిటీకి అదేవిధంగా మండల కమిటీకి కూడా ఎలిజిబిలిటీ తీసుకురావడం జరిగింది. ముందుగా
అయితే ఇప్పటి వరకు మండలాల ఎన్ని మండలాల కమిటీ ఎన్ని మండలాల అధ్యక్షులను ప్రకటించారు?
ఇప్పటి వరకు పద్నాలుగు మండలాల అధ్యక్షుల్ని ప్రకటించడం జరిగింది. అదేవిధంగా ఇంకా నాలుగు మండలాలు ఆల్రెడీ స్టేట్కు రిపోర్టు వెళ్ళడం జరిగింది. అవి కూడా ఇంతట్లో ఆ మండలాలు కూడా ప్రకటించడం జరుగుతుంది. ఇంకొకటి రెండు మండలాలు కొంత స్తబ్దంగా ఉన్న కారణంగా అవి కూడా ఈ రెండు మూడు రోజుల్లో అవి కూడా ఎలిజిబిలిటీకి వచ్చి రాబోయే వారం రోజుల్లో అవి కూడా మండల అధ్యక్షులను ప్రకటించేటటువంటి అవకాశం ఉంది. దాని తర్వాత మండలాధ్యక్షులు అయిపోయిన తర్వాత జిల్లా కమిటీని రాష్ట్ర కమిటీ నిర్ణయించడం జరుగుతుంది. దాని తర్వాత రాష్ట్ర కమిటీ కూడా ఏర్పడడం జరగడం జరుగుతుంది.
అంటే ఇప్పుడు మహబూబ్ నగర్ జిల్లాలో దేవరకద్ర, జడ్చర్ల, మహబూబ్ నగర్ అసెంబ్లీ ఈ మూడు అసెంబ్లీ నియోజకవర్గం ఏ అసెంబ్లీ నియోజకవర్గంలో సభ్యత్వాలు కానీ బూత్ కమిటీలు ఎక్కువ యాక్టివ్ నడిచినాయి?
జడ్చర్ల, మహబూబ్నగర్ బాగా యాక్టివ్గా బూత్ కమిటీలు నడవడం, అదేవిధంగా దేవరకద్రలో కూడా ఇంచుమించు దగ్గర దగ్గరకు వచ్చినప్పటికీ కొంత సంస్థాగతమైన దానికి తర్వాత రెవెన్యూ ప్రక్రియకు కొంత వనపర్తి జిల్లా, కొంత పాలమూరు జిల్లా ఉండడం కారణంగా కొంత స్తబ్దత ఏర్పడింది. అది కూడా ఇప్పుడు ఈ మధ్యకాలంలో అందరూ కూడా ఒకటిగా ఏర్పడి అందరూ కూడా ఈ యొక్క కమిటీల విషయంలో చొరవ చూపి అన్నీ కూడా కంప్లీట్ చేయడం జరిగింది. ఒకటి రెండు మండలాలు మాత్రం ఇంకా కావాల్సినటువంటి అవసరం ఉంది అన్నట్లు.
ఇప్పుడు పెండింగ్లో ఉన్న మండలాల అధ్యక్షుల ప్రక్రియ ఎప్పుడు పూర్తవుతుంది?
ఈ నెలాఖరు వరకు అన్ని మండలాల యొక్క ప్రక్రియ పూర్తి అవుతుంది. ఒకవేళ మెంబర్షిప్ కానీ బూత్ కమిటీలు కానీ కాని పక్షంలో హడాక్ కమిటీ కన్వీనర్తో వేసి మిగతా కమిటీలు కూడా అన్నీ కూడా పూర్తి చేసే విధంగా మా యొక్క నాయకత్వం, రాష్ట్ర నాయకత్వం, జిల్లా నాయకత్వం కూడా ఆ విధంగా కృషి చేస్తుంది.
ఇప్పుడు మీకు స సంస్థాగత ఎన్నికల నిర్మాణం కోసము ఇన్ఛార్జీలు ఉన్నారు. ఇన్ఛార్జీకి మొత్తం తెలిసే జరుగుతున్నాయి ఇవన్నీ. అంటే మీ పార్టీ ప్రక్రియ ఏ విధంగా ఏ ప్రకారం ఉందో ఆ ప్రకారంగా ఎన్నికల బైలా ప్రకారం నడుస్తుంది.
ఎన్నికల ప్రక్రియ ఏదైతే ఉందో నేషనల్ పార్టీ ఇచ్చినటువంటి ప్రక్రియ ప్రకారమే ఇక్కడ సంస్థాగత ఎలక్షన్స్ జరుగుతున్నాయి. ఆ విధంగా రిటర్నింగ్ ఆఫీసర్గా స్టేట్ నుంచి ఒకరు ప్రకటిస్తారు, జిల్లా నుంచి ఒక ఇద్దరు ఉంటారు. ఆ ముగ్గురు సమక్షంలోనే యొక్క ఎలక్షన్స్ జరుగుతున్నాయి. వారు ఏదైతే నిబంధనలు పెట్టారో ఆ నిబంధనల ప్రకారమే ఇక్కడ నుంచి తీసుకుపోయినటువంటి పేర్లని మళ్ళా స్టేట్లో ఉన్నటువంటి స్క్రూటినీ కమిటీ రాష్ట్ర అధ్యక్షుడు, అదేవిధంగా ఆర్గనైజింగ్ సెక్రటరీ, మిగతా మే ముఖ్యమైనటువంటి నాయకులు కూర్చొని ఈ యొక్క ప్రక్రియను ఎవరైతే మండల అధ్యక్షులకు ఎలిజిబిలిటీ ఉంటుంది, వాళ్ళ యొక్క గతంలో క్రియాశీల సభ్యత్వం ఎన్నిసార్లు చేసిండ్రు, భవిష్యత్తులో కూడా వాళ్ళు పార్టీ కొరకు ఎంత పనిచేస్తారనే యొక్క మొత్తం సర్వే తర్వాతనే వాళ్ళు ఈ యొక్క క్లియరెన్స్ ఇవ్వడం జరుగుతుంది. దాని తర్వాతనే ఇక్కడ ప్రకటించడం జరుగుతుంది మండల అధ్యక్షుల్ని.
ఇది బీజేపీ సంస్థాగత ఎన్నికల ప్రక్రియ. దాదాపు ఇరవై మూడు మండలాల్లో దాదాపు పద్ పద్నాలుగు మండలాలు ఇప్పటికే మండల అధ్యక్షుల ప్రక్రియ పూర్తయిందని చెప్తున్నారు. సార్, ఇప్పుడు ఇంకొకటి, ఈ మహబూబ్ నగర్ టౌన్ మున్సిపాలిటీ కాడికి ఏదో తూర్పు, పశ్చిమ, దక్షిణ అని ఏదో కమిటీలు వేశారు. ఏంది అది? కొత్తగా వేసిండ్రు, ఏంది అది?
ఇప్పటికే ఇంతకుముందు కూడా గతంలో మనం చూసినట్లయితే హైదరాబాద్ సిటీ ప్రెసిడెంట్గా ఉండేది. మొన్న ఒక లాస్ట్ టైం నుంచి కూడా అవి కూడా జిల్లాల వారీగా హైదరాబాద్ని విభజించడం జరిగింది. సేమ్ అదే విధంగా ఏదైతే కార్పొరేషన్స్ ఏర్పడ్డాయో వరంగల్ కానీ, కరీంనగర్ కానీ, మహబూబ్నగర్ కానీ, ఇటువంటి కార్పొరేషన్లో ఉన్నటువంటి బూతులు దాదాపుగా మహబూబ్నగర్లో నూట తొంభై ఆరు బూతులు, దీన్ని నాలుగు భాగాలుగా విభజించి యాభై నుంచి అరవై మధ్యలో ఉండేటటువంటి బూతులని ఒక యూనిట్గా తీసుకొని ఒక east Mahabubnagar, west Mahabubnagar, south Mahabubnagar, north Mahabubnagar కింద నాలుగు జోన్లుగా విభజించి ఈ యొక్క ఏదైతే పార్టీ పని ఉంటుందో దానికి ఈ విభజించ విభజించడం వల్ల చాలామంది కార్యకర్తలు కూడా పార్టీలోకి వచ్చే అవకాశం ఉంటుంది. అదేవిధంగా ఈ యొక్క సంస్థాగతంగా కూడా మంచి ఎదిగే అవకాశం ఉంటుంది. కాబట్టి ఆ విధంగా రాష్ట్ర పార్టీ నిర్ణయించి విభజించడం జరిగింది.
అంటే ఇప్పుడు వేసినటువంటి కమిటీలో భవిష్యత్తు ఎన్నికల కోసం ఏ విధమైనటువంటి స్టాండ్ స్టాండ్గా ఉండబోతున్నాయి?
ఇప్పుడు ఉన్నటువంటి కమిటీలు ఏవైతే ఉంటాయో ఈ కమిటీల ఆధ్వర్యంలోనే లోకల్ బాడీ ఎలక్షన్స్ అయితేనేమి, ఒకవేళ ఎలక్షన్స్ యాన్యువల్ ఎలక్షన్స్ కూడా మధ్యలోనే వచ్చే అవకాశం ఉంటే కూడా ఈ కమిటీల ఆధ్వర్యంలో నడుస్తుంటాయి. కాబట్టి ఈ కమిటీలని ప్రతిష్టాత్మకంగా తీసుకొని రాష్ట్రం రాష్ట్ర అధ్యక్షుడికి తెలిసే ప్రతి మండల అధ్యక్షుడు కూడా నిర్ణయించడం జరుగుతుంది.
ఇది మహబూబ్ నగర్ జిల్లాలో పార్టీ బలోపేతం కోసం తీసుకున్నటువంటి చర్యల్లో భాగంగా సంస్థాగత నిర్మాణం కోసం వేస్తున్నటువంటి కమిటీలను కమిటీల ప్రక్రియ ఈ నెలాఖరు వరకు పూర్తి అవుతుందని చెప్పి పూర్తవుతుందని చెప్పి బీజేపీ జిల్లా అధ్యక్షుడు శ్రీనివాస్ రెడ్డి చెబుతున్నారు. ముందు చూపు, మహబూబ్ నగర్, తిరుపతయ్య.